హలో అండి, welcome to our personal lifestyle YouTube channel. Friends, ఇవాళ అయితే మీరందరూ కూడా తమ్నైలో అయితే కాయిన్స్ చూసారు కదా. ఇప్పుడు ఆ మూడు కాయిన్స్ గురించి అయితే నేను వాటి ధరలు అయితే తెలియజేస్తాను. నెక్స్ట్ వాటి ప్రత్యేకతలు కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే ఈ వీడియో చేయడం గల మెయిన్ రీజన్ కూడా నేను వీడియోలో అయితే చెప్తానండి, ఓకేనా. ఫ్రెండ్స్, అయితే ముందుగా ఈ కాయిన్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ కాయిన్ ఒకసారి చూడండి, చూసారా? అయితే మొదటగా ఈ కాయిన్ గురించి అయితే తెలుసుకుందాం, ఓకేనా. అయితే వీటి ధర తెలుసుకునే ముందు అయితే ఈ కాయిన్ గురించి అయితే మరికొన్ని వివరాలు అయితే నేను చెప్తానండి, ఓకేనా. దీని గురించి మనం తెలుసుకోవాలన్నమాట. ఎందుకంటే ఏ కాయిన్ అయినా సెల్ బాట్ అవుతుంది అంటే దానికంటూ ప్రత్యేకత ఉంటుందండి. అంటే ఇవి ఈ విధంగా ఎవరైనా తీసుకుంటున్నారంటే ఏ రీజన్ లేకుండా ఎవరు తీసుకోరు, దానికంటూ ప్రత్యేకత ఉంటేనే తీసుకుంటారు. కాబట్టి మరికొన్ని అంశాలు అయితే ఈ కాయిన్ గురించి అయితే తెలుసుకుందామండి, ఓకేనా. ఈ కాయిన్ వచ్చేసి 2003లో అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారైతే రిలీజ్ చేయడం జరిగిందండి. మనందరికీ తెలిసిందే కదా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి మాత్రమే మనకు కరెన్సీ అనేది వస్తుందన్నమాట. అంటే నోట్స్ కావచ్చు, కాయిన్స్ కావచ్చు, వస్తుంటాయి, ఓకే. అయితే గవర్నమెంట్ ఆమోదం లేకుండా వచ్చిన ప్రతి కాయిన్, ప్రతి నోటు అనేది దొంగ కాయినే అవుతుంది, దొంగ నోటే అవుతుంది, ఆమోదం లేకుండా వచ్చినవైతే. ఇది మీ అందరికీ తెలిసిందే. వాటికంటూ మార్కెట్లో చెల్లుబాటు అనేది ఉండదు కదా, అవునా కదా? ఇప్పుడు రద్దయిపోయినటువంటి నోట్స్ పట్టుకు వెళ్ళి మార్కెట్లో సేల్ చేద్దామంటే ఎవరైనా తీసుకుంటారండి? ఎవరు తీసుకోరు కదా. కాబట్టి గవర్నమెంట్ ఆమోదం ఉన్న మాత్రమే వాటికంటూ ప్రత్యేకమైనటువంటి విలువ అనేది ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో అయితే ఓల్డ్ కాయిన్స్కి, ఓల్డ్ నోట్స్కి అయితే మరింత డిమాండ్ ఉన్న విషయం అయితే మీ అందరికీ తెలిసిందే, ఓకే. అయితే వీటిని తీసుకోవడానికైతే చాలామంది అయితే ఆసక్తి చూపుతున్నారు. ఈ అవకాశాన్నే ఎవరి దగ్గర అయితే కాయిన్స్ ఉంటాయో, ఎవరి దగ్గర అయితే నోట్స్ ఉంటాయో వారు వినియోగించుకోవాలి, ఓకే. అయితే ఈ కాయిన్ గురించి అయితే తెలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఈ కాయిన్ వచ్చేసి అంటే ఈ కాయిన్లో మెయిన్గా ఈ పిక్చర్ ఒకసారి చూడండి, ఏ విధంగా కనిపిస్తుందండి ఒకసారి చూడండి. ఒక వినాయకుడు బొమ్మలా అయితే ఉంది. ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేసి అయితే చూడండి, వినాయకుడు యొక్క బొమ్మలానే ఉంది. చాలామంది కూడా దీని వినాయకుడు బొమ్మ అని అయితే అనుకుంటున్నారు, కానీ అది కాదండి వాస్తవానికైతే, ఓకే. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఈ కాయిన్ గురించి అయితే కొన్ని అంశాలు అయితే తెలుసుకుందాం. ఈ కాయిన్లో ఈ బొమ్మ పెట్టడం గల మెయిన్ రీజన్ ఏంటంటే రైలు బోగి మేనేజర్స్కి సంబంధించి ఈ బొమ్మ అనేది పెట్టడం జరిగిందండి. దీని గురించి కాస్త వివరంగా చెప్తాను, మీకు అర్థమయ్యే రీతిలో అయితే చెప్తాను అనమాట, ఓకే. ఈ రైల్వే బోగి మేనేజర్ అనేది భారతీయ రైల్వే చిహ్నం అండి. అంటే ఇందులో కనిపిస్తుందా, ఈ పిక్చర్ ఉందా, ఇది మన భారతీయ అటువంటి రైల్వేకి సంబంధించినటువంటి ఒక పిక్చర్ అన్నమాట, ఓకే. ఇది ఒక చేతిలో ఆకుపచ్చ రింగుతో సిగ్నల్ ల్యాంపును పట్టుకొని ఉన్నటువంటి ఒక ఏనుగు ఆకృతి కలిగినటువంటిది ఈ బొమ్మ.
ఓకేనా? వినాయకుడు కాదండి. ఓకే, వినాయకుడే ఎందుకు కాకూడదు అంటే నేను చెప్తాను. మతానుసారమైనటువంటివి పిక్స్ అనేవి ఇటువంటి కాయిన్స్లో అయితే పెట్టరండి. కాయిన్స్ కావచ్చు, నోట్స్లో అయితే మతానికి సంబంధించినటువంటివి, దైవత్వానికి సంబంధించినవి పెట్టరను. ఓకేనా? చాలామంది ఇది వినాయకుడు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, దీని గురించి తెలియదనమాట. ఏదో తొండం ఉంది కాబట్టి ఏదో ల్యాంప్ పట్టుకుంది, ఇదొక వినాయక బొమ్మలాగుంది, వినాయకుడు బొమ్మలా అనుకుంటారు. కానీ ఇదొక ఏనుగు సింబల్ అనమాట. ఓకేనా? ఇది ల్యాంప్ అనేది పట్టుకొని ఒక సిగ్నల్ని, ఒక సూచనని చూపించేటటువంటి ఒక గుర్తు. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని ఈ కాయిన్లో ముద్రించడం గల మెయిన్ రీజన్ ఏంటంటే, ఇది మొదట్లో భారతీయ రైల్వే 150వ వార్షికోత్సవ శర్మక కార్యక్రమం కోసం రూపొందించబడిందండి. అయితే 16 ఏప్రిల్ 2002న బెంగళూరులో ఆవిష్కరించడం జరిగిందనమాట. ఈ కాయిన్స్కి సంబంధించి ఈ ఆకృతిని అయితే 2002లో అయితే బెంగళూరులో ఆవిష్కరించడం జరిగింది. ఇది విషయం. ఓకే, అయితే 2003లో భారతీయ రైల్వే తన అధికారిక చిహ్నంగా భోగాలను శాశ్వతంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో దీన్ని అయితే పెట్టడం జరిగింది. దాని తర్వాత ఏం చేశారంటే, ఒక భారతీయ నాణ్యంలో కూడా ఇటువంటి బోల్ అంటే ఇటువంటి రైల్ గార్డ్ అనేది ఈ పిక్ అనేది ఉంటే బాగుంటుందని వాళ్ళైతే గట్టి గట్టి నిర్ణయంతో అయితే పెట్టడం జరిగింది. ఈ విధంగా అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ విధంగా అయితే మనం చూడగలుగుతున్నాం వాళ్ళు పెట్టడం బట్టే. ఓకేనా? ఇదండి. ఇంకా చెప్పాలంటే దీనికంటూ ఇంకా ఉంది అన్నమాట, కాకపోతే పెద్ద విషయం అయిపోతుంది కాబట్టి నేనైతే ఇంతటితో అయితే సమాప్తం చేస్తున్నాను. ఇదండి దీని కాస్ట్ వచ్చేసి ఒక బ్రదర్ అయితే కాంటాక్ట్ అవ్వడం జరిగిందనమాట. 70,000 అయితే చెప్తున్నారండి. అయితే వారికి అడిగాను నేను, 70,000కి తీసుకుంటారా, నిజంగా తీసుకుంటారా అని అన్నాను. వారు ఫేస్బుక్లో పరిచయము. అయితే వారు ఈ విధంగానే చేసి చెప్పారనమాట. ఈ కాయిన్ ఉందా బ్రదర్ అని అంటే, నా ధర అయితే ఉన్నాయండి, నేను కనుక్కుంటే నాకైతే దొరుకుతాయి, నేను ఎంక్వైరీ చేస్తే నాకైతే దొరికిపోతుంటాయి. ఎందుకంటే నేను కాయిన్స్కి సంబంధించి ఒక వీడియో అనేది చేస్తున్నాను, నేను ఎవరికైనా అడిగినా కానీ వారు ఇస్తారు నాకు అని అన్నాను. అయితే ఈ కాయిన్ అయితే ఇట్లాంటి కాయిన్ ఉంటే 70,000కి అయితే తీసుకుంటాము అని అన్నారు. అతను ఎవరో కాదండి, హైదరాబాద్ నుండి అంట, కిషోర్ అతని పేరు. అయితే వారు అంటున్నారనమాట, నిజానికి వారు తీసుకుంటారో లేదో తెలియదు కానీ నాకైతే చెప్తున్నారు నిజంగా తీసుకుంటాను బ్రదర్ అని అన్నారు. అయితే ఎందుకండి వీటికంటే చాలామంది కూడా ఇలానే అంటారు, తీసుకుంటామంటారు కానీ ఎవరు తీసుకోవడానికైతే ముందుకు రారు. నేను మళ్ళీ వీడియో చేస్తాను, మళ్ళీ వీడియో చేశాక చాలామంది వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్నటువంటివి సేల్ కాకపోతే ఇదంతా మళ్ళీ బ్రదర్ కూడా చెప్పింది కూడా ప్యాకే, ఇదంతా వీడియో కోసమే చేస్తున్నాడు ఈ బ్రదర్ అని అనుకుంటారు. నేను ఇట్లాంటివి అయితే నేను చేయనండి అని అన్నాను. అయితే వారు అన్నారు నిజంగానే నేను తీసుకుంటాను అని అన్నారనమాట. అయితే నా దగ్గర ఆల్రెడీ ఇటువంటి కాయిన్స్ అనేవి నేను సేకరించాను. ఇవి ముందుగా శాంపుల్గా వారికి నేను సేల్ చేయాలనుకుంటున్నాను. వారు వచ్చి తీసుకుంటామంటున్నారు. 2 months పడుతుందని అంటున్నారు. మరి చూద్దాం ఏమవుద్దో. అయితే వారైతే 70,000కి అయితే తీసుకుంటాను అని అన్నారండి. వీటిని ఏం చేస్తారు బ్రదర్ అని అంటే వారు ఎగ్జిబిషన్లో సేల్ చేస్తారంట, ఎగ్జిబిషన్కి తీసుకువెళ్తారంట. హైదరాబాద్లో కూడా సండే పూట ఇటువంటి ఎగ్జిబిషన్ అనేది కాయిన్ ఎగ్జిబిషన్ కూడా జరుగుతుంటుందంట. నెక్స్ట్ చాలా ఇంకా పెద్ద పెద్ద టౌన్స్లో అయితే ఢిల్లీలో కూడా ఈ విధంగా జరుగుతుంటుందంట. కృష్ణానగర్లో ఇంకా చాలా అయితే కొన్ని పేర్లు అయితే చెప్పాడండి, చెప్పడం జరిగింది. అయితే అందులో కూడా ఇటువంటి కాయిన్స్కి సంబంధించి జరుగుతుంటుందంట. ఇంకా ఎగ్జిబిషన్స్, పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్ అనేవి జరుగుతుంటాయి కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ కాయిన్ వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి కాయిన్ అండి, ఓకేనా. ఈ కాయిన్ యొక్క కాస్ట్ అయితే నేను చెప్తాను. చెప్పే ముందు అయితే ఈ కాయిన్ యొక్క ప్రత్యేకతలు అయితే మనం తెలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి అయితే కొన్ని అంశాలు అయితే నేను తెలియజేస్తానండి, ఓకేనా. భారతదేశపు ఉక్కు మనిషిగా పేరుగాంచిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయనే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఓకే. ఈయన జవేరీ బాయ్ నెక్స్ట్ లాడ్ బాయ్ దంపతులకు 1875లో అక్టోబర్ 31న గుజరాత్లోని నాడియార్లో జన్మించడం జరిగిందండి. అయితే ఇతను ప్రముఖ స్వతంత్ర యోధుడుగానే కాకుండా స్వతంత్ర అనంతరం సంస్థానాల్లో భారతదేశంలో విలీనం కావడానికి గట్టి కృషి చేసినటువంటి ఏకైక మహాత్ముడు అన్నమాట. ఇంగ్లాండ్లో బారిస్టార్ పట్టా పట్టుకొని స్వదేశానికి తిరిగి వచ్చి దేశంలో జరుగుతున్న జాతీయోద్యమానికి ఆకర్షితుడై బ్రిటిష్ వారితో వ్యతిరేకంగా మహాత్మా గాంధీ నేతృత్వంలో కొనసాగుతున్న స్వతంత్రోద్యమంలో పాలు పంచుకున్నాడు. బోర్దోలీలో జరిగిన సత్యాగ్రహానికి నాయకత్వం వహించి విజయవంతం కావడమే కాకుండా తాను దేశ ప్రజల దృష్టిని ఆకర్షించాడు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వతంత్ర ఉద్యమంలో కాకుండానే దేశ ప్రజల సంక్షేమం కోసం అనేక సాంఘిక ఉద్యమాలను చేపట్టాడు. 1931లో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ మహాసభకు అధ్యక్షత వహించాడు. ఇదండి ఇతని యొక్క ప్రత్యేకతలు. ఇంకా ఉన్నాయి, మనం తెలుసుకోవాలంటే చాలా టైం అయితే పడుతుంది. ఇవండి మెయిన్ ఇతని యొక్క ప్రత్యేకతలు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ కాయిన్ కాస్ట్ వచ్చేసి వెబ్సైట్లో అయితే 65,000 అయితే ఉందండి. కాకపోతే ఈ బ్రదర్ అయితే నాకు 2,500 అయితే తీసుకుంటాం బ్రదర్ అని అయితే అన్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది. మన కోసం, మనందరి కోసం, మన స్వతంత్రం కోసం అయితే ఎంతగానో కష్టపడి స్వతంత్రం తెచ్చినటువంటి ఒక వ్యక్తి యొక్క కాయిన్ ఇంత తక్కువకైతే తీసుకుంటున్నాడని అయితే నాకు చాలా బాధ అనిపించింది. కాకపోతే వారు కూడా వారు సేల్ చేయాలి కదా, కాబట్టి వాటిని ఉద్దేశించి మనం ఆలోచిస్తే మరి ఏం చేస్తాం, వారు ఆ కాస్ట్కి అయితే తీసుకుంటాం అంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు విన్నారు కదా, 2,500కి అయితే ఈ కాయిన్ అయితే తీసుకుంటాం అంటున్నారండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ కాయిన్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక ప్రకృతికి సింబాలిక్ అయితే ఉంది. ప్రపంచాన్ని మొత్తం బందీగా చేస్తే ఏ విధంగా ఉంటుందో ఈ కాయిన్లో అయితే మనం చూడగలము. నేచర్కి కేర్ ఆఫ్ అడ్రస్గా అయితే ఈ కాయిన్ అయితే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కాయిన్లో ఉండేటటువంటి పిక్చర్ని ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఈ కాయిన్ పైన ఉన్నటువంటి సెంటెన్స్ అయితే మనం చదువుదాం. బయోడైవర్సిటీ వరల్డ్ ఫుడ్ డే అని ఉంది కదా ఫ్రెండ్స్. ఈ కాయిన్కి మన జీవన శైలికి చాలా అనుసంధానం ఉందండి. ఒకసారి ఈ కాయిన్ గురించి మనం మరికొన్ని అంశాలు అయితే తెలుసుకోవాలి, ఓకేనా? ఈ కాయిన్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఓకే ఫ్రెండ్స్, అయితే దీని కాస్ట్ గురించి చెప్పుకునే ముందు ఈ కాయిన్ గురించి కొన్ని ప్రతిష్టమైనటువంటి అంశాలు అయితే తెలుసుకుందామండి. ఇది 1993లో అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఓకే, ప్రపంచ ఆహార దినోత్సవాన్నే వరల్డ్ ఫుడ్ డే అంటారండి. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. అయితే ఫ్రెండ్స్, మనిషికి ప్రకృతికి చాలా సంబంధం అయితే ఉంది. ఓకే, మనిషి అనేవాడు ప్రకృతిలో ఒక భాగం మాత్రమేనండి. ఈ ప్రకృతిని ఆధారంగా చేసుకొనే మనిషి అనేవాడు అభివృద్ధి చెందుతున్నాడు. కాబట్టి మనం ఒకటే ఆలోచన చేయాలండి. మనిషి అనేవాడు అంటే మనిషి కూడా ఒక జంతువే, కానీ జంతువులలోకెల్లా కూడా తెలివిగల వారెవరైనా ఉన్నారంటే మనుషులమైనటువంటి మనమే. కాబట్టి మొక్కలను, నెక్స్ట్ పక్షులను, క్షీరదాలను, ఈ గాలిని, పర్యావరణాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన పట్ల ఉంది. ఓకేనా? ఈ ప్రకృతి లేకపోతే మన ఈ జీవనం అనేది ఉండదు కదా. కాబట్టి మనం ప్రకృతిని మనము రెస్పెక్ట్ ఇవ్వాలి, దాన్ని గౌరవించాలి. ఓకేనా? దీన్ని ఉద్దేశించి ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ కాయిన్లో అయితే ఈ సింబాలిక్ అయితే పెట్టడం జరిగిందండి. ఓకేనా? మనం ఏదైనా తినాలి అనుకున్నా కానీ మనకు లభించేటటువంటి ఆహారం, గాలి, నీరు, నిప్పు, నింగి మొత్తం కూడా ఈ ప్రకృతి నుండే కదా లభిస్తుంది. ఈ ప్రకృతి లేకపోతే ఇవాళకి మనం ఉండేవారం కూడా కాదు, అవునా కాదా? కాబట్టి దీనంతటి భావం కూడా ఈ కాయిన్లో అయితే భద్రపరచడం జరిగింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు దీని గురించి తెలుసుకోండి ఫ్రెండ్స్. తెలుసుకున్నాక మీకేమనిపించిందో కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఓకేనా? ప్రజలకి బయోడైవర్సిటీ పట్ల శ్రద్ధ కలగాలనే ఉద్దేశంతో అయితే ఈ కాయిన్లో అయితే ఈ పిక్ అయితే పెట్టడం జరిగిందండి. అయితే ఇది 2 రూపాయల కాయిన్ చూస్తున్నారు కదా. అయితే ఈ కాయిన్ అయితే అక్టోబర్ 16న 1993న అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఓకేనా? ఈ కాయిన్ యొక్క భావం అయితే నేను చెప్పడం జరిగింది కదా. ఇంకా చెప్పాలంటే చాలా విషయం అయితే అయిపోతుందండి. ఇవండి మెయిన్ పాయింట్స్. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి 35,000 అనమాట. అయితే ఒక వెబ్సైట్లో అయితే చూసాను, ఆ వెబ్సైట్లో అయితే 1,12,000 అయితే ఉంది. కాకపోతే దాంట్లో మనం కాంటాక్ట్ అవ్వాలి, మొత్తం చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి ఈ బ్రదర్ అయితే చెప్పింది ఏంటంటే 35,000 అయితే అని చెప్పడం జరిగింది. ఇవండి నా దగ్గర అయితే ఈ కాయిన్స్ అయితే ఉన్నాయి. వీటిని వారు తీసుకుంటామంటున్నారు. వారు తీసుకుంటారో లేదో మనం టెస్ట్ చేద్దాం. వారు తీసుకున్నట్లయితే మన సబ్స్క్రైబర్స్కి అయితే యూజ్ అవుతుంది. కాబట్టి వారు టూ మంత్స్ అయితే పడుతుంది అని అంటున్నారు. ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్నటువంటి ఈ కాయిన్స్ అయితే వారు తీసుకోనాక మీ అందరికీ కూడా నేను వీడియో రూపంలో అయితే తెలియజేస్తానండి, ఓకేనా? ఎందుకంటే ఈ మధ్య కాలంలో అయితే డబ్బు సంపాదించాలి అనే ఉద్దేశంతో మాత్రమే, తప్పైనా ఒప్పైనా వారికి సంబంధం లేదు, ఏదో ఒక రకంగా డబ్బు సంపాదించాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఉన్నవారు చాలామంది. కాబట్టి మనం ఏం చేసినా కూడా ఆలోచించి చేయాలండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
If you want more like this, hit subscribe.